ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీన్ రివర్స్ వాలంటీర్ విషయంలో మరో కీలక నిర్ణయం. వాలంటీర్లు అందరూ కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థపై అయితే కనుక ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే సందేహాలు గ్రామ వార్డ్ వాలంటీర్లు అయితే నెలకొనడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. అయితే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామనే కూటమి ప్రభుత్వం పదే పదే చెబుతున్న విషయం తెలిసిందే. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. అలాగే తర్వాత మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే అక్కడ స్పష్టత అయితే ఇవ్వలేదు. ఎలా ఉపయోగించుకోవాలి, ఈ క్రమంలో వాలంటీర్ల సేవలు ఎలా ఉపయోగించుకోవాలి, వారికి ఏ ఏ విధి విధానాలు అప్పచెప్పాలి, అలాగే జీతం కూడా 5,000 రూపాయలు ఉండేది 10,000 రూపాయలు చేస్తామని గతంలో ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు వారికి ఏ ఏ విధులు అప్పచెప్పాలనేది అయితే కనుక పూర్తిగా కసరత్తు చేసి నిర్ణయం తీసుకుంటామని స్వయంగా సీఎం చంద్రబాబే చెప్పారు. అయితే ఇటీవలే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని టీడీపీ నేత చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు వాలంటీర్లు అయితే మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థను త్వరలో రద్దు చేయాలంటూ డిమాండ్ వస్తూ ఉండడంతో వాలంటీర్లు సంచలన ప్రకటన అయితే చేశారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ టీడీపీ నేత, పంచాయతీ రాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు వైవీబీ రాజేంద్ర ప్రసాద్పై ఇప్పుడు వాళ్ళ వాలంటీర్లందరూ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలను వెంటనే ఆయన ఉపసంహరించుకోవాలని, లేదంటే 2,60,000 మంది వాలంటీర్లు వీధి పోరాటాలకు దిగుతారని హెచ్చరించారు. వాలంటీర్ల గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లకు ఇవ్వాలని కోరడం దారుణమని అయితే వారు పేర్కొన్నారు. తమని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ నెల 18వ తేదీ నుంచి జరగబోయే ఏపీ కేబినెట్ భేటీలో వాలంటీర్ వ్యవస్థపై మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటారో ఏంటనేది అయితే వెయిట్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.